రూపాయల పెన్షన్ వెంటనే, నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే ఇవాళ రైతులందరికీ రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు వెంటనే, రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఎకరానికి వెంటనే. జై తెలంగాణ. రావాలే వరంగల్లో జరిగే సభకు అందరూ, వరంగల్లో జరిగే సభకు అందరూ. జై తెలంగాణ. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పదహారు నెలలైనప్పటికీ ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా, రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వకుండా, మహిళలకు ఇవ్వాల్సినటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వకుండా, వృద్ధులకు వితంతువులకు ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని అది కూడా ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి తరుణంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వరంగల్లో మన కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద బహిరంగ సభ జరగబోతా ఉంది.
ఆ లింగి ఇసుకో ఏ మూత ముడక నువ్వు నువ్వు
మీ ఎంపటి గ్రామం నుంచి కూడా వందలాదిగా తరలి రావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అక్కడ మన కేసీఆర్ గారు ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు మన బీఆర్ఎస్ పార్టీ పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంలో ఈ పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దగాకోరు మాటలను ప్రజల్ని ఏ విధంగా మోసం చేసిందో అన్ని సవివరంగా వివరిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఆ వరంగల్ సభకు హాజరై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి మీ అందరికీ కూడా ఎంపటి గ్రామ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.